జై శ్రీరామ్. How are you all? ఎలా ఉన్నారండి అందరూ? నేను బాగున్నాను. మీ అందరూ కూడా బాగున్నారని, ఇంకా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాళ మళ్ళీ ఒక DIY jute bag తోటి మీ ముందుకు వచ్చేసాను. ఇంతకు ముందేమో జీన్స్ ప్యాంట్ నుంచి కట్ చేసి ఇలా స్క్వేర్ పీసెస్ లాగా, రెక్టాంగిల్ పీసెస్ లాగా కట్ చేసి అటాచ్ చేసి కుట్టింది ఒకటి ఇంతకు ముందు నేను షేర్ చేశాను మీకు. దాని లింక్ కూడా డిస్క్రిప్షన్లో ఇస్తాను, చూడండి ఒకవేళ ఎవరైనా చూడకపోతే. ఇవాళేమో జూట్ బ్యాగ్ స్టిచ్ చేస్తున్నాం. అసలు అది వెంటనే చేయవలసిందే అండి, ఇన్నాళ్ళు పోస్ట్ పోన్ అయింది. ఆవిడ ఒకసారి బిజీ, నేను ఒకసారి బిజీ, అలా అలా నడిచి నడిచి ఫైనల్లీ ఇవాళకి మాకు టైం కుదిరింది దీంతో కుట్టడానికి. ఇది యాక్చువల్లీ నేను ఈ జూట్ ఫ్యాబ్రిక్ ఒక 3-4 ఇయర్స్ బ్యాక్ తీసుకున్నదండి. తీసుకుని నేను కర్టన్స్ కుట్టించుకున్నాను. నేను ఏదో ఒక హోటల్కి వెళ్తే అక్కడ వాళ్ళు జూట్ కర్టన్స్ వేశారనమాట. అది నచ్చి నేను కూడా తెచ్చుకుని ఫ్యాబ్రిక్ జస్ట్ వైట్ లేస్ తోటి ఒక సైడ్ పైనను ఈ సైడ్స్ వైట్ లేస్ వేసి కుట్టించాను అనమాట. అవి చాలా ఎక్కువే ఉన్నాయి కర్టన్స్. సో అందులోనే ఒకటి తీసి ఇప్పుడు మేము ఇలా ఈ బ్యాగ్ లాగా కుడితే ఎలా వస్తుంది చూద్దాం అన్నట్టుగా అనుకున్నాము. యాక్చువల్లీ జూట్ ఫ్యాబ్రిక్కి మనం లైనింగ్ వేయాల్సిన అవసరం ఉండదు. థిక్గా ఉన్న ఫ్యాబ్రిక్ అయితే. ఇది నేను వాడింది థిక్గా లేదండి, అందులో ఇది ఆల్రెడీ ఒకసారి వాష్డ్ అనమాట, అందుకని ఆ గంజి కూడా పోయింది. సో థిక్గా లేకపోవడం వలన నేను లైనింగ్ వేసుకుంటున్నాను. అదిగో అది 2 పీసెస్ కట్ చేశారు కదా, కట్ చేశాక ఇలా సైడ్కి కింద వైపు రెండు సైడ్లకి ఇలా 3-3 ఇంచెస్ బాక్స్ లాగా మనం మెజర్ చేసి పెట్టుకుని, అంటే బాటమ్ పార్ట్ అనమాట ఇప్పుడు అది బ్యాగ్ది, అలా కట్ చేసి అలా మెజర్ చేసి పెట్టుకుని అది కట్ చేసుకోవాలన్నమాట అండి. ఇది మొన్న నేను కుట్టిన బ్యాగ్ ప్యాటర్న్ కాదు, ఇది వేరే ప్యాటర్న్, అందుకే మీకు మళ్ళీ షేర్ చేస్తున్నాను. సేమ్ ప్యాటర్న్ అయి ఉంటే నేను ఈ కటింగ్ ఇదంతా నేను షేర్ చేసి ఉండేదాన్ని కాదు మీకు. ఇదైతే ఇంకా ఈజీగా అవుతుందండి. ఆ రోజు మేము కుట్టిన దాంట్లో 1/4 టైంలో ఈ బ్యాగ్ అయిపోయింది అనమాట. లైనింగ్ లేకపోతే ఇంకా ముందు అయిపోను యాక్చువల్లీ. సో ఇప్పుడు ఈ ఫ్యాబ్రిక్ అంతా ఏం చేస్తున్నారంటే ఒక సైడు ఒక హాఫ్ ఇంచు కుట్టి ఉంది ఆల్రెడీ ఇది, అందువల్ల ఇంకో సైడ్ కూడా హాఫ్ ఇంచు కుడుతున్నారనమాట. ఈవిడ విద్య అని మా కాలనీలోనే ఉంటారండి. నా బ్లౌజెస్ అవన్నీ కూడా ఈమె కుడతారు, డ్రెస్సులు అవన్నీ కూడా చాలా బాగా కుడతారు. ప్యాటర్న్స్ అన్ని మనం ఏదైనా ఇస్తే ఆవిడ దానికి తగ్గట్టు కుట్టిచ్చేస్తారు. నేను ముందు ఒక బ్యాగ్ కుట్టామని చెప్తున్నాను కదా, అది కూడా ఈమె కుట్టారు. ఇప్పుడు లైనింగ్తో పాటు జూట్ ఫ్యాబ్రిక్ని అటాచ్ చేస్తున్నారు అనమాట అండి. లైనింగ్ రైట్ సైడ్ పైకి రావాలి కదా, అంటే మనకు కనబడాలి కదా, రాంగ్ సైడ్ లోపల వైపు పెట్టారనమాట. సో ఇదంతా కూడా ఈ జూట్ ఫ్యాబ్రిక్ కుట్టడానికి యాక్చువల్లీ 18 నెంబర్ నీడిల్ వాడితే మంచిదండి.
ఇక్కడ మా దగ్గర సమయానికి 18 నెంబర్ నీడిల్ లేకపోయింది. సో ఇంకా దాని కింద సైజే పెట్టారు. అందుకని మాటి మాటికి దారం కట్ అయిపోతూ ఉంది. అది కూడా కొంచెం డిలే అయింది మాకు స్టిచ్చింగ్లో. ఇప్పుడు లేస్ ఒక సైడే వచ్చింది కదా, ఇంకా తతిమా సైడ్లు కూడా లేస్ కావాలని అది అటాచ్. లక్కీలీ నా దగ్గర లేస్ అయితే ఎక్స్ట్రా ఉంది, సో అదంతా కూడా అటాచ్ చేస్తున్నారండి. దీనికి లేస్ మటుకు కింద వైపు కూడా మేము ఫిక్స్ చేస్తాం, ఇలా పైకి లేచిపోయినట్టుగా కాకుండా ఫిక్స్ అయితే బాగుంటుంది అని చెప్పి. నేను కర్టెన్స్కి వేసినప్పుడు కింద సైడ్ ఫిక్స్ చేయలేదన్నమాట, వన్ సైడ్ అటాచ్ చేసాం. బ్యాగ్కి మటుకు రెండు సైడ్లు ఫిక్స్ అయిపోయి ఉంటేనే బాగుంటుందని అనుకున్నాం మేము, అందుకని అలాగే ఫిక్స్ చేసాము. ఇప్పుడు ఇంకొక చిన్న ప్రాబ్లం మాకు ఏది రేజ్ అయిందంటే, ఇది కుడుతున్నప్పుడు మాకు తెలిసింది, ఇది జూట్ ఫ్యాబ్రిక్ కాబట్టి ఇలా పోగులు లేచి వచ్చేస్తున్నట్టుగా వచ్చేస్తున్నాయి ఎక్కడికక్కడి. సో అలా రాకుండా ఉండడం కోసం మళ్ళీ ఈ లైనింగ్ మెటీరియల్ ఏదైతే ఉందో అది లెంత్ వైజ్ స్ట్రిప్స్ లాగా కట్ చేశారు ఆమె. కట్ చేసి అంతటికి పైపింగ్ లాగా వేసుకుంటూ వచ్చారనమాట. మాకు ఇలాగ మళ్ళీ పైపింగ్ వేయాల్సి అవసరం వస్తుందని అది మేము ముందు స్టార్ట్ చేసినప్పుడు అనుకోలేదండి. ఏ పనైనా మనకి చూస్తే కన్నా చేస్తేనే దాంట్లో ఉన్న లోటుపాట్లన్నీ తెలుస్తాయి. సో ఇంకా ఇంకొక సైడ్ మళ్ళీ అటాచ్ చేయాల్సి వచ్చింది. అలా అన్నీ చూసుకుంటూ చూసుకుంటూ ఒక్కొక్కటి చేసుకుంటూ వెళ్ళామన్నమాట. లక్కీలీ ఆవిడ కూడా ఫ్రీ ఉన్నారు. ఇద్దరు ఫ్రీ ఉండడంతో ఒక వన్ కటింగ్ అండ్ స్టిచ్చింగ్ అన్నీ కలిపి మ్యాక్స్ 1.5 అవర్స్లో అయిపోయిందండి. లైనింగ్ అక్కర్లేదు, థిక్ క్లాత్ ఒకవేళ జూట్ క్లాత్ దొరికిందే అనుకోండి మీకు, అప్పుడు లైనింగ్ అవసరం ఉండదు. నెక్స్ట్ నేనైతే లోకల్ మార్కెట్లో పర్చేస్ చేశానండి ఈ మెటీరియల్. నాకు మరీ అంత కాస్ట్ అయితే పడలేదు, బట్ 3-4 ఇయర్స్ బ్యాక్ కాబట్టి ఎంత పడింది మీటర్కి అన్నది నాకు ఇప్పుడు గుర్తులేదు. మీరు కానీ ఒకవేళ తెప్పించుకుని ఇలా కుట్టుకోవాలి అని అనుకుంటే, అదిగో అది ఇంకో సైడు అది ఇలా పైపింగ్ వేస్తున్నారు చూడండి. మీరు కానీ ఒకవేళ కావాలి అనుకుంటే అండి అమెజాన్లో దొరుకుతున్నాయి, అమెజాన్లో ఆర్డర్ పెట్టుకోవచ్చు. కలర్ఫుల్ కూడా దొరుకుతున్నాయి అండి, ఇందులో ఎల్లో, పింక్ మొత్తం అన్ని కలర్స్ దొరుకుతున్నాయి. ఆ కింద మనం కట్ చేసిన పార్ట్ ఉంది కదండి, దాన్ని ఆ రెండు కార్నర్స్ ఇలా దగ్గరికి పట్టుకుంటే ఇలా వస్తుంది అనమాట. అది అటాచ్ చేసేయాలి ఆ కింద, అది చూపిస్తున్నారు అక్కడ. బుర్లాప్ అంటే దొరుకుతుందండి అమెజాన్లో, BURLAP ఆ పేరుతోటి అమ్ముతారు. కలర్ఫుల్ కూడా ఉన్నాయి, ఎల్లో, పింక్, గ్రీన్ అన్ని దీంట్లోనూ ఉన్నాయన్నమాట. కొంచెం కాస్ట్ అయితే ఎక్కువ ఉన్నాయి. ఈ లోకల్ ప్రోడక్ట్ ఇది తక్కువ ఉంది, but as you can see it, ఇదేమో పలచగా ఉంది కొంచెము, అదైతే థిక్గా ఉంటుంది. డబ్బు పెట్టిన కొద్దీ మరి అంతే కదా, మంచిగా దొరుకుతాయి. ఇదేమో ఇప్పుడు హ్యాండిల్స్ వేయడం కోసం కట్ చేస్తున్నారనమాట మళ్ళీ ఇదే ఫ్యాబ్రిక్.
కట్ చేసి ముందు మేము మెజర్ చేసి సెంటర్కి అయితే మెజర్మెంట్ బాగానే వచ్చింది, కానీ ముందు మేము అటాచ్ చేసింది ఏమైందంటే ఆ రెండు కొసలు చెరో వైపుకి అంటించాలి కదా, అదే పెట్టి కుట్టాలి కదా, అది మధ్యలో హ్యాండిల్స్కి రెండు ఈ ఎడ్జ్ ఆ ఎడ్జ్ మధ్యలో డిస్టెన్స్ ఎక్కువ వచ్చింది అనమాట. సో అందుకని మళ్ళీ ఒకసారి తీసి మళ్ళీ కుట్టాల్సి వచ్చింది. మరీ ఎక్కువ డిస్టెన్స్ వచ్చేస్తే కూడా అది బాగుండదు. సో మళ్ళీ తీసి మళ్ళీ అటాచ్ చేశారనమాట. ఇలాంటివి ఏవో చిన్న చిన్న ప్రాక్టికల్ ప్రాబ్లమ్స్ మనం స్టిచ్ చేయడం మొదలు పెట్టాక జరుగుతూనే ఉంటాయి. ఇంకా ఆవిడ ప్రొఫెషనల్ టైలర్ కాబట్టి అంత తొందరగా అయింది. చాలా ఎక్స్పర్టీజ్ ఉంది ఆమెకి స్టిచ్చింగ్లో, చాలా ఫాస్ట్గా చాలా నీట్గా కూడా కుట్టారు. ఈ ప్యాటర్న్ మీరు చూసుకోండి, ఇది ఈజీ ప్యాటర్న్, అందుకనే నేను మళ్ళీ షేర్ చేస్తున్నాను మీకు. అండ్ మెటీరియల్స్ ఏమి ఉండాల్సిన అవసరం అయితే ఏమీ లేదండి, మీరు జీన్స్ మెటీరియల్తో కూడా ఇలా కుట్టుకోవచ్చు. నేను ఈ బ్యాగ్ స్పెషల్లీ మనం హాస్పిటల్స్కి దానికి వెళ్ళినప్పుడు ఎక్స్రేలు, ఆ పెద్ద పెద్ద ఫైల్స్ ఇవన్నీ ఉంటాయి కదా, అది పెట్టుకోవడానికి అన్నట్టుగానే దానికోసం స్పెషల్గా కుట్టిస్తున్నాను ఈ బ్యాగ్ నేను. ఇవి ఇంకా వెజిటబుల్స్కి ప్రావిజన్స్కి దానికి వాడాలని అనుకోవట్లేదు అనమాట. ఇదిగో ఇలా పెట్టాను చూడండి, ముందు ఎంత గ్యాప్ వచ్చిందో, రెండింటి మధ్యలో డిస్టెన్స్ ఎక్కువ వచ్చింది. ఇందాక నేను చెప్పడానికి ట్రై చేసింది అదే. ఆ తర్వాత మళ్ళీ మేము దగ్గరికి పెట్టుకుని స్టిచ్ చేసాం అనమాట. మరీ డిస్టెన్స్ ఎక్కువైపోయింది అనిపించి మళ్ళీ దగ్గరికి జరపడం జరిగింది. So coming back to the Amazon నుంచి మీరు ఆర్డర్ పెట్టుకుంటే మటుకు మీరు ఇలాంటి బ్యాగ్లు హ్యాపీగా కుట్టుకోవచ్చు, ఎందుకంటే ఆ మెటీరియల్ చాలా చాలా బాగుందండి. నేను ఆల్రెడీ ఇంకా జూట్ తోటి వాడడం అయిపోయింది, వీటితోటి చాలా రకాలు నేను చేసాను, అందుకని ఇంక మళ్ళీ కొత్తగా ఏమీ తెప్పించి ఇంకేదో చేయాలని అయితే అనుకోవట్లేదు అనమాట. సో అందుకని ఈ ఫ్యాబ్రిక్నే నేను ఇలా వాడుతున్నాను. ఒకవేళ బాగుంది వాడిన తర్వాత మాకు ఓకే పర్వాలేదు కంఫర్టబుల్గానే ఉంది అని అనిపిస్తే అప్పుడు ఇంకొక బ్యాగ్ కుట్టే అవకాశం ఉంది, లేకపోతే ఒకటి చాలు అని అనుకున్నాము. బట్ జీన్స్ క్లాత్తో కానీ ఇదే ప్యాటర్న్లో మనం కుట్టుకుంటే చాలా స్టిఫ్గా చాలా బాగా వస్తుంది. ఇప్పుడు మీరు చూస్తున్నది ఏంటంటే బ్యాగ్ మనం కుట్టేశాక సైడ్స్ ఉంటాయి కదా, మనం ఇందాక ఏదైతే కింద 3-3 ఇంచులు కట్ చేసి అటాచ్ చేసామో అక్కడి నుంచి పైకి అలాగా బయట వైపు వచ్చేటట్టు కుట్టు వేస్తున్నాం. మీకు అర్థమవుతుంది కదా, ఇది బయట వైపు. అదిగో ఇది ఫ్యాబ్రిక్ చాలా పతలాగా ఉంది కాబట్టి ఆ స్టిఫ్నెస్ ఎక్కువ రావట్లేదండి. అదే జీన్స్ కానీ అలాంటి మెటీరియల్ తోటి మనం ఇలా బ్యాక్ కుడితే చాలా చాలా బాగా వస్తుంది అనమాట. బట్ ఈ ప్యాటర్న్ వల్ల మనకి స్టిచ్చింగ్ చాలా ఈజీ అవుతుంది. నేను లాస్ట్ టైం కుట్టిన దానికి మేము ఒక 5 ఇంచెస్ ఇలా పట్టీలాగా కట్ చేసుకుని అది మొత్తం బ్యాగ్కి మూడు వైపులా అటాచ్ చేసాము. అది ఎక్కువ పని అయింది. ఇదైతే ఇదిగోండి అవుట్కమ్ ఇలా వచ్చింది చూడండి. హాస్పిటల్స్కి దానికి ఆ ఫైల్స్ అవి పట్టుకుని వెళ్ళడానికి కాస్త నీట్గా బాగుంటుందని అనిపించింది, అందుకని ఇలా కుట్టించానండి. ఇదండి ఈరోజు మా వీడియో. మీకు నచ్చింది అనుకుంటా. నచ్చితే please like, share and subscribe to my channel Varahi World. Signing off for today folks. Jai Hind.